ఆనంద భైరవికి డాక్టర్లు ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. కోటేశ్వరరావు, రాజేశ్వర, రోహిత్, లీలావతి ఐసీయూ బయట ఉండి ఆనంద భైరవి కోసం ఏడుస్తూ ఉంటారు. అమ్మా, డాక్టర్ 1 అవర్ అన్నారు కదా, వెయిట్ చేద్దాం అని రోహిత్ లీలావతికి ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు అనన్య, కాంచన, షమీర నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఆ ఆనంద భైరవి బ్రతుకుతుందని వీళ్ళంతా తెగ సంబరపడిపోతున్నారు. ఆ ఆనంద భైరవి బ్రతకదు అని అనన్య కత్తి తీసుకొని ఆనంద భైరవి ఉన్న రూమ్లోకి వెళ్తుంది. ఇక అనన్యతో పాటు కాంచన అలాగే షమీర కూడా ఉంటారు. ఆనంద భైరవి నువ్వు ఎలా బ్రతుకుతావో చూస్తాను అని చెప్పి అనన్య కత్తితో ఆనంద భైరవి పొట్టలో పొడవబోతూ ఉంటుంది. ఇక షమీర దిండు తీసుకొని ఆనంద భైరవి మొహంపై దిండు పెట్టి ఒత్తుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద భైరవి గట్టిగా అనన్య చేతిని పట్టుకుంటుంది. దాంతో షమీర, కాంచన షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక ఆనంద భైరవి కాంచన్ను కాలుతో తన్ని అనన్య చేతిని గట్టిగా పట్టుకొని అనన్యను నెట్టేస్తుంది. ఇక అనన్య చేతిలో ఉన్న కత్తి ఆనంద భైరవి చేతిలోకి వస్తుంది. ఇక ఆనంద భైరవి కత్తి తీసుకొని అపర కాళిలాగా, పోలేరమ్మలాగా అనన్య, కాంచన, షమీరకు దర్శనమిస్తుంది. వాళ్ళంతా కూడా హాస్పిటల్ బెడ్ మీద ఉన్న ఆనంద భైరవి ఇలా ఎలా జరుగుతుంది అని చెప్పి కంగారు పడుతూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.